యుంజతే మన ఉత యుంజతే ధియో విప్రా విప్రస్య బృహతో విపచ్చితః విహోత్రా దధే వయునా విదేక ఇన్మహి దేవస్య సవితుః పరిష్టుతిః. యజుర్వేద మంత్రము. ఇక్కడ చూడండి, నియమానుసారంగా ఆహార విహారాదులను వనరించుచు జితేంద్రియులగు వారే ఏకాంతమునందు తన ఆత్మను పరమాత్మయందు సంయోగపరచి తత్వజ్ఞానమును పొంది నిత్య సుఖములను అనుభవించెదరు. అంటే ఇక్కడ మనుష్యులు పరమేశ్వర ప్రాప్తిని ఎట్లా పొందగలరు అనేటటువంటి విషయంగా భగవంతుడు ఈ యొక్క మంత్రము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఏమని అంటే, మనము ఒక నియమానుసారంగా ఆహారము విహారాదులు ఉండాలి. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు అదే విషయాన్ని చెప్పాడు. ఆ యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అన్నాడు. అంటే ఆహారము విహారములు ఒక నియమం ప్రకారం ఉండాలి, అలాగే జితేంద్రియులై ఉండాలి. అటువంటి వ్యక్తి మాత్రమే ఏకాంతంగా తన ఆత్మను పరమాత్మ యందు సంయోగము చేస్తాడు. అతను జితేంద్రియుడైనటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా ఏకాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు. నలుగురిలో కూడా కలసడు. జితేంద్రియుడైన వాడు విషయలంపటులతో సవాసం చేయడు. అతను ఎప్పుడూ ఒంటరిగా ఏకాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకు? ఏకాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మన ఆత్మ పరమాత్మతో సంయోగంలో ఉంటుంది. ఇద్దరు ముగ్గురు కలిసినప్పుడు మనం పరమేశ్వరుని యందు మన ఆత్మను సంయోగం చేయలేం. కాబట్టి జితేంద్రియులు అయినటువంటి వారే ఏకాంతమునందు తన ఆత్మను పరమాత్మ యందు సంయోగపరచి తత్వజ్ఞానమును పొంది నిత్యమైనటువంటి సుఖములను అనుభవింతురు. అటువంటి వారికి నిత్య సుఖమును పొందుతారు, అంటే పరమేశ్వర ఆనందాన్ని పొందుతారు. ఓం.